కంపాటబిలిటీ చూస్తున్నారు. అయ్యా కుటుంబ స్థానం చూస్తున్నాము, మీరు చెప్పినట్టే పంచమ స్థానం చూస్తున్నాము, సప్తమ స్థానం చూస్తున్నాము, వ్యయస్థానం చూస్తున్నాము, అష్టమ స్థానం చూస్తున్నాము. ఇద్దరిది కంపాటబిలిటీ చెక్ చేసేటప్పుడు అది చెక్ చేశాక వెళ్తున్నాము. నవాంశ చక్రం కూడా చూడాలి కంపాటబిలిటీ అప్పుడు. జాతక చక్రంలో మీది ఉజ్జాయింపు తెలిసిపోతూ ఉంటుంది మీకు. ఆ మహర్దశ జరగగానే ఆ ఇంపాక్ట్ మీ మీద ఎక్కువగా ఉంటుంది, మీకు అర్థమైపోతుంది. కాబట్టి చాలా సంతోషము. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు చూస్తూ నేర్చుకోండి, ఒకరి మీద ఆధారపడకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి. అప్పుడు ఒక అవగాహన మీకు జ్యోతిష్యం మీద వస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్ళిపోదాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే చాలా మంచి కాన్సెప్ట్ ఇది. ఒక ఇద్దరు అడగడం జరిగింది. ఏంటంటే వాళ్ళకి అవగాహన కూడా ఉంది ఆస్ట్రాలజీ మీద. ఇప్పుడు వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా అవగాహనలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఈ స్థానంలో గ్రహం ఎలా ఉంటే ఎలా ఉంటాయి మీ పరిస్థితులు, తర్వాత లగ్నాధిపతి, ముఖ్యంగా లగ్నాధిపతి నుంచి వ్యయాధిపతి వరకు ఏ స్థానాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా సిరీస్ అంతా కూడా. అది బాగా క్లిక్ అవ్వడం, అది అందరికీ కనెక్ట్ అవ్వడము, వాళ్ళు అవి చూసి వాళ్ళ యొక్క జాతక చక్రాలు అబ్జర్వ్ చేయడము చాలా మంచిది అది. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా నాకు ఫోన్ చేసిన వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, ఎవరి మీద ఆధారపడకూడదు, మీ జాతకం మీరు చూసుకునే విధంగా మీరు తయారవ్వాలి. ఈ వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క మాట ఈ కెమెరా వీడియో ఎదురున్నప్పుడు ఏంటంటే తడబడచ్చు, తడబడి కొంతమంది పట్టుకుంటూ ఉంటారు, పట్టుకుని కామెంట్ రూపంలో చెప్తూ ఉంటారు. అది కొంచెం మృదువుగా చెప్తే బాగుంటుంది, కొంచెం కఠినంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అది కొంచెం మనకు బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నా స్థానంలో ఇంకొకడు వాడు అవతల ఎవడైతే మనకు కామెంట్ పెట్టాడో నెగిటివ్గా అతనున్నా అలాగే ఫీల్ అవుతాడు. కొంచెం ఈ స్థానంలో ఉన్నప్పుడు మృదువుగా చెప్తే బాగుంటుంది. కెమెరా ఎదురున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క మాట తడబడుతూ ఉంటుంది మనకి, అది ఎవరికైనా సహజమే. ఆ తడబడింది అక్కడ సరి చేసుకోండి, ఒకసారి చూసుకోండి అంటే నేను ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉంటాను. కాబట్టి ఈ ప్రశ్నలు ఇలా రావడం జరుగుతోంది. వాళ్ళు ఈ సిరీస్ అంతా చూసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు ఆస్ట్రాలజీ చూసుకోవాలి కానీ కంపాటబిలిటీ చూస్తున్నారు. అయ్యా కుటుంబ స్థానం చూస్తున్నాము, మీరు చెప్పినట్టే పంచమ స్థానం చూస్తున్నాము, సప్తమ స్థానం చూస్తున్నాము, వ్యయస్థానం చూస్తున్నాము, అష్టమ స్థానం చూస్తున్నాము. ఇద్దరిది కంపాటబిలిటీ చెక్ చేసేటప్పుడు అది చెక్ చేశాక వెళ్తున్నాము. నవాంశ చక్రం కూడా చూడాలి కంపాటబిలిటీ అప్పుడు. జాతక చక్రంలో మీది ఉజ్జాయింపు తెలిసిపోతూ ఉంటుంది మీకు ఆ మహర్దశ జరగగానే ఆ ఇంపాక్ట్ మీ మీద ఎక్కువగా ఉంటుంది, మీకు అర్థమైపోతుంది. కాబట్టి చాలా సంతోషము. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు చూస్తూ నేర్చుకోండి, ఒకరి మీద ఆధారపడకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి. అప్పుడు ఒక అవగాహన మీకు జ్యోతిష్యం మీద వస్తూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్ళిపోదాం. తర్వాత ముఖ్యమైన విషయం దగ్గరకు వచ్చినట్లయితే, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రహం నీచపడుతూ ఉంటుంది, ఒక్కొక్క గ్రహం ఉచ్చపడుతూ ఉంటుంది. ఉచ్చపట్టిన గ్రహాలు వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాయండి మాకు అన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. కొంతమంది హైలైట్ ఏంటంటే నీచపడ్డ గ్రహాలు మహర్దశలో శుభ ఫలితాలు వస్తున్నాయండి అని చెప్పారు. మరి ఇది ఎలా చెక్ చేసుకోవాలి? నీచపడ్డ గ్రహాలు ఎప్పుడు శుభ ఫలితాలను ఇస్తాయి, ఉచ్చపట్టిన గ్రహాలు ఎప్పుడు ఇబ్బంది పెడతాయి జాతకుల్ని? ఉచ్చపట్టింది అనగానే మనం సంతోషించేయడం కాదు, అది ఏమైనా ఇబ్బంది పెట్టే స్థానంలో ఉందా అన్న అంశాలు కూడా చూసుకోవాలి. మొట్టమొదటిగా ఎప్పుడైనా సరే ఉచ్చపట్టిన గ్రహాలు అవి ఎలా చెక్ చేసుకోవాలి, నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయనేది ఎలా చెక్ చేసుకోవాలంటే, మనం ఎక్కడైతే లగ్నము మూల త్రికోణం అయ్యి లగ్నం అవుతుందో, ఒక రాశికి మూల త్రికోణం అయ్యి, జాగ్రత్తగా వినండి, మనకి మూల త్రికోణ స్థానాలు తెలుసు కదా, మూల త్రికోణం అయ్యి లగ్నం అవుతుందో, ఉదాహరణకి తులా లగ్నం తీసుకోండి, శుక్రుడికి మూల త్రికోణ స్థానము ఈజీగా అర్థం అవ్వాలంటే ఆయన మీనంలో ఉచ్చబడతాడు శుక్రుడు. తులా లగ్నం అయ్యుండి మీనంలో ఉచ్చపట్టినప్పుడు తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఏమైంది? షష్టమ స్థానం అయ్యింది. ఇక్కడ శుక్రుడు వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మూల త్రికోణ స్థానమయ్యి కనుక దుస్థానంలో కనుక శుభగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు ఉన్నట్లయితే అవి ఆ మహర్దశల్లో ఇబ్బంది పెడతాయి ఆ జాతకుణ్ణి అని చెప్పచ్చు ఒక్క మాటలో. ఇక్కడ తులాలగ్నం అయ్యుండి శుక్రుడు ఉచ్చబెట్టాడు. లగ్జరియస్ లైఫ్ కోసం డబ్బుని ఖర్చు పెట్టడము, విపరీతమైన ఖర్చులు, తర్వాత అనారోగ్య సమస్యలు, ఆహారం అది సరిగ్గా స్వీకరించకపోవడము, తీసుకోకపోవడము సమయానికి, ఇలాంటివన్నీ వచ్చి ఈ లగ్జరియస్ లైఫ్ తోటి చెడు అలవాట్లకు గురవుతూ ఉండడము, చెడు అలవాట్ల వలన డబ్బుని నష్టపోవడము, ఆరోగ్యాన్ని నష్టపోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. తర్వాత ధనుర్లగ్నం తీసుకోండి. ధనస్సు గురువుకి మూల త్రికోణ స్థానము. ఈ రెండు ఎక్కువ ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. కర్కాటకంలో ఉచ్చ పొందడం జరుగుతుంది గురుగ్రహము, అది అష్టమ స్థానం అవుతుంది ధనుర్లగ్నం నుంచి. మూల త్రికోణం నుంచి అష్టమంలో ఈ గురువు ఉచ్చ పొందడం జరిగింది. గురు మహర్దశ నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి, వ్యతిరేక ఫలితాలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ సమయంలో, చాలా కష్టపడాలి. ఉచ్చులో ఉన్నాడు కదా అని చెప్పి ఆనందించడం కాదు. మూల త్రికోణం నుంచి దుస్థానాల్లో కనుక ఒక గ్రహం ఉచ్చబట్టినట్లయితే, ముఖ్యంగా నైసర్గిక శుభగ్రహాలు ఈ రెండు శుక్రుడు కానీ గురువు కానీ ఉచ్చబట్టినట్లయితే ఆ మహర్దశలు ఇబ్బంది పెడతాయి ఆ జాతకులకి.
కాబట్టి గ్రహాలు ఉచ్చపడుతున్నాయి, ఇంక మనకి ఆ మహర్దశ వచ్చినప్పుడు అద్భుతంగా ఉంటుంది అనుకోవడానికి లేదు. తర్వాత మూల త్రికోణం కూడా కాకుండా ఉదాహరణకి మీరు ఏ లగ్నంలోనైనా జన్మించండి, ఈ దుస్థానాల్లో గ్రహం ఉచ్చపట్టినప్పుడు అక్కడ మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి, అంటే చాలా కష్టపడాలి ఆ మహర్దశలో. మీకు అనుకున్నంత ఈజీగా వచ్చే రిజల్ట్స్. ఫస్ట్ రూల్ అది, సెకండ్ రూల్ ఇది. ఏ లగ్నంలో జన్మించినా దుస్థానాల్లో కనుక నైసర్గిక శుభగ్రహమైనా సరే నైసర్గిక పాపగ్రహం అయినా సరే ఉచ్చపట్టినప్పుడు కొంచెం మీకు ఎఫర్ట్ ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది ఆ పనిలో. వృత్తి వ్యాపారాల్లో ఒకటికి రెండు సార్లు మనం జాతకం చెక్ చేసుకుని ఎదరికి వెళ్ళాలి తప్పితే బ్లైండ్గా వెళ్ళిపోకూడదు. దుస్థానం అయినా సరే రవి ఉచ్చబట్టాడు కదా, మనకి మంచి అద్భుత ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకి సింహలగ్నం తీసుకోండి, తర్వాత భాగ్యంలో ఉచ్చబడతాడు రవి. అక్కడ ఉచ్చబట్టినప్పుడు చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి కదా అనుకుంటాము. వ్యాపారము మనం ఏదో ఒకటి మనం జాతకరీత్యా మనం ప్రారంభించేమన్నారు మన గురువు గారు ఒకరు, ప్రారంభించేస్తున్నాం అని చెప్పి మీరు ప్రారంభించేసుకున్నారు అనుకుందాం. అనేక ఇబ్బందులు పడాల్సి ఉంటుంది రవి మహర్దశ 6 సంవత్సరాలు కూడాను. అక్కడ ఉచ్చపట్టిన రవి చాలా ఇబ్బందులు పెడతాడు జాతకుణ్ణి. లగ్నాధిపతి అయ్యి భాగ్యంలో ఉన్నప్పటికీ కూడా సక్సెస్ ఉంటుంది, చాలా కష్టపడాలి. ఈ లోపల మీరు ఏంటి ఎంత ఇబ్బందులు ఉంటున్నాయి ఏంటని చెప్పి మీరు ఆ పనిని వదిలేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఇవి ఉచ్చపట్టిన గ్రహాల గురించి. తర్వాత ఇంకెలా చెప్పుకోవచ్చు ఉచ్చపట్టిన గ్రహాల గురించి, ఇంకెలా చెప్పుకోవచ్చు అంటే కనుక ఇందాక నేను చెప్పినట్టు మీరు ఏ లగ్నంలో జన్మించినా సరే అష్టమంలో గురువు ఉచ్చపట్టినప్పుడు కర్కాటకంలో, అంటే మీరు ఏ లగ్నమైనా ఎక్కడ జన్మిస్తారు, ధనుర్లగ్నం అయితేనే అష్టమ స్థానం అవుతుంది అది కదా. ధనుర్లగ్నం అయ్యుండి అష్టమంలో గురువు ఉచ్చబట్టినప్పుడు ఆ మహర్దశలు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి, తదు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక కుంభలగ్నంలో జన్మించారు అనుకుందాం, కుంభలగ్నంలో జన్మించి షష్టమంలో గురువు ఉచ్చబెట్టాడు అనుకుందాం, అక్కడ కూడా గురు మహర్దశ శ్రమను ఎక్కువ కోరుకుంటూ ఉంటుంది. మీరు అనుకున్నంత ఈజీ రిజల్ట్స్ రావు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే సక్సెస్ ఉంటుంది, చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంత ఈజీగా సక్సెస్ వచ్చేసి పద్ధతి ఏమి ఉండదు వాళ్ళకి. ఉచ్చబట్టింది కదా గురు మహర్దశ స్టార్ట్ అయింది అని చెప్పి మీరు ఆనందపడే అవకాశాలు తక్కువగా ఉండాలి. ఆ టైంలో శ్రమనే ఎక్కువ నమ్ముకోవాలి, మీకు ఆలోచన వచ్చేసేయాలి. ఇవి ఉచ్చబట్టిన గ్రహాల గురించి. ఇక తర్వాత ఇక గ్రహాలు నీచపడితే మంచి ఫలితాలు ఉంటాయా, ఎలాంటి గ్రహాలు నీచపడితే మంచి ఫలితాలు ఉంటాయా జాతకుడికి, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ నైసర్గిక పాపగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు అని చెప్పి రెండు సెపరేట్ చేసుకోండి. మొట్టమొదట నైసర్గిక పాపగ్రహాల గురించి చెప్పుకుందాం. నైసర్గిక పాపగ్రహాలు ఉపచయ స్థానాల్లో నీచబడ్డట్లయితే, అంటే 3, 6, 10, 11 స్థానాల్లో నీచబడ్డట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఆ జాతకుడికి ఆ మహర్దశల్లో.
అంటే 3, 6, 10, 11 స్థానాల్లో నైసర్గిక పాపగ్రహాలు నీచ పట్టడము వారికి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ 4 కాకుండా స్పెషల్ ఇంకొకటి ఉంటుంది వీళ్ళకి. నైసర్గిక పాపగ్రహము అష్టమ స్థానంలో నీచపడ్డా వీరికి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. చీకటి స్థానం కదా, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇవే దుస్థానంలో ఉచ్చబట్టినప్పుడు వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కానీ వాళ్ళు ఎలా అంటే మంచి దారిని ఎంచుకోరు వాళ్ళు. అంటే ఇల్లీగల్ ఇష్యూస్ ఎక్కువగా చేసి బాగా ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. మంచి ఫలితాలు అంటే అలా వస్తాయి వాళ్ళకి. చాలా శ్రమిస్తారు, శ్రమ పడ్డ వాళ్ళకి ఫలితం దక్కదు. వాళ్ళు ఏంటంటే ఇల్లీగల్ ఇష్యూస్కి అలవాటు పడిపోతూ ఉంటారు. అంటే సక్రమైన మార్గంలో కాకుండా వేరే మార్గంలో వెళ్ళి ధనాన్ని సంపాదిస్తారు దుస్థానాల్లో కనుక ఉచ్చపట్టినట్లయితే. అదేవిధంగా నీచపడ్డప్పుడు 3, 6, 10, 11 స్థానాల్లో గ్రహం నీచపడ్డట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళు నీతిని నిజాయితీని నమ్ముతారు అని చెప్పుకోవచ్చు. ఇది స్పెషల్ స్థానం అనమాట. అష్టమ స్థానము స్పెషల్ స్థానం. మొత్తం 12 స్థానాల్లో కల్లా అక్కడ నైసర్గిక పాపగ్రహం నీచపట్టినట్లయితే ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు విపరీతమైన ధనయోగాలు, సడన్ వెల్త్ ఇవన్నీ రావడము, మంచి పదవి ప్రాప్తి కలుగుతుంది ఆ జాతకులకి. ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో ఆ నీచపడ్డ గ్రహం మహర్దశ ఎదురవుతున్నప్పుడు, వస్తున్నప్పుడు, జరుగుతున్నప్పుడు వారికి మంచి పదవి వస్తుంది, ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోతారు, బాగా సంపాదించుకుంటారు. వీళ్ళు ఉచ్చ స్థితిలో ఉన్నా బాగా సంపాదించుకుంటారు. బ్లాక్ మనీ వెనక నుంచి సంపాదిస్తూ ఉంటారు అన్నమాట, అక్రమంగా సంపాదిస్తూ ఉంటారు. కాబట్టి నీచ స్థితిలో ఉన్న గ్రహాలు, నైసర్గిక పాపగ్రహాలు ఈ ఉపచయ స్థానాల్లో ఉండడం అన్నది ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది జాతకులకి. ఇంకొక రూల్ ఎలా చెప్పుకోవచ్చు అంటే కనుక, ఉదాహరణకి ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క గ్రహం ఉచ్చపడుతూ ఉంటుంది. కన్య తీసుకోండి, బుధుడు ఉచ్చపడతాడు. మీనం తీసుకోండి, శుక్రుడు ఉచ్చపడతాడు. ఇలాగా కన్యలో బుధుడు ఉచ్చబట్టి మీనంలో శుక్రుడు ఉచ్చబడితే, అంటే ఆపోజిట్ రెండు కూడా చూసుకోండి. అలా ఉచ్చబట్టినప్పుడు రెండు గ్రహాలు కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అవి ఏ స్థానాలు అయినప్పటికీ కూడా ఎదురు బదురుగా ఈ రెండు ఆపోజిట్, కన్య మీనము, ఇక్కడ బుధుడు ఉచ్చబట్టి అక్కడ శుక్రుడు ఉచ్చబడితే మీకు బుధ మహర్దశ ఎక్సలెంట్గా ఉంటుంది, శుక్ర మహర్దశ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, డబ్బు విపరీతంగా సంపాదిస్తారు. తర్వాత ఇక్కడ గురువు కర్కాటకంలో ఉచ్చబట్టి మకరంలో కుజుడు ఉచ్చబట్టినట్లయితే ఇక్కడ కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది ఒక రూల్. ఇప్పుడు రివర్స్ చేద్దాం వాటిని. ఇంకొక రూల్ ఎలా చెప్పుకోవచ్చు అంటే జ్యోతిష్య శాస్త్రంలో కన్యలో శుక్రుడు నీచపట్టి మీనంలో బుధుడు నీచం పడితే, శ్రద్ధగా వినండి, ఇప్పుడు రెండు నీచాలు, ఇందాక రెండు ఉచ్చలు మాట్లాడుకున్నాం. కన్యలో శుక్రుడు నీచం పట్టి మీనంలో బుధుడు నీచం పడితే అక్కడ నీచభంగ రాజయోగం జరిగి వారికి కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ మహర్దశల్లో చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. తర్వాత కర్కాటకంలో కుజుడు నీచం పట్టి మకరంలో గురువు నీచం పడితే ఇక్కడ కూడా రెండు ఇలాగే అవ్వాలి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి. ఆ మహర్దశలో విపరీతమైన ధనయోగాలు, ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇది ఒక రూల్. తర్వాత ఇదే సేమ్ రూలు నవాంశ దశాంశ కూడా వర్తిస్తుంది. ఇక్కడ దశాంశ కూడా తీసుకోవాలి. D9 D10 కూడా స్టడీ చేయాలి కంపల్సరీ. జాతకాలు చూసేటప్పుడు మ్యాక్సిమం మేము అందరం స్టడీ చేస్తాం. D9 D10 అన్నీ కూడా స్టడీ చేస్తాం, ఖచ్చితంగా స్టడీ చేయాలి. ఉదాహరణకి ఇక్కడ రాశి చక్రంలో ఒక గ్రహం ఉచ్చబట్టింది, నవాంశలో నీచం పట్టింది, దశాంశలో కూడా నీచం పట్టింది, నీచభంగ రాజయోగం ఖచ్చితంగా జరుగుతుంది. లేదు ఇక్కడ రాశి చక్రంలో ఒక గ్రహం నీచం పట్టింది, నవాంశలో దశాంశలో ఉచ్చ నీచంలో ఉన్నాయి. ఉదాహరణకు ఒక నవాంశ తీసుకోండి పోని, లేదా దశాంశ ఏదైనా తీసుకోండి. ఇక్కడ నీచం పట్టి ఇక్కడ ఉచ్చబట్టినా సరే నీచభంగ రాజయోగం జరుగుతుంది వాళ్ళకి, దానివలన మంచి ఫలితాలే ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. రాశి చక్రంలోనే బుధ శుక్రులు ఇద్దరూ కలిసి కన్యలో ఉన్నారు అనుకుందాం. ఇంక ఈజీగా అర్థమయ్యేలా చెప్తున్నాను. కన్యలో బుధ శుక్రులు ఇద్దరూ కూడా కలిసి ఉన్నారు అనుకుందాం. అక్కడ కూడా నీచభంగ రాజయోగం జరుగుతుంది. ఎందుకంటే అది బుధుడికి ఉచ్చస్థితి, శుక్రుడికి నీచస్థితి. కర్కాటకమైన అంతే, గురువు ఉచ్చబెట్టాడు, కుజుడితో కలిసి ఉన్నాడు, అక్కడ నీచభంగ రాజయోగం జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళకి ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు సమాజంలో. మకరంలో కూడా గురువు కుజుడు కలిసి ఉన్నా సరే నీచభంగ రాజయోగం జరిగి వారికి ఒక ఉన్నత ప్రాప్తి, వారికి ఉన్నత పదవులు కలగడము, ఉన్నత స్థాయిలో ఉండడము, గుర్తింపు లభించడము, ఒక సెలబ్రిటీ స్టేటస్ రావడం, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా బుధ శుక్రులు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు, మీనంలో కూడా బుధ శుక్రులు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు వీళ్ళు సెలబ్రిటీ స్టేటస్ని ఎక్కువ పొందుతారు. సెలబ్రిటీస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి, పేరు ప్రఖ్యాతులు ఎక్కువ వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఉపచయ స్థానాల్లో, అష్టమ స్థానాల్లో గ్రహాలు నీచం పట్టకుండా ధనస్థానాల్లో కానీ, కోణ స్థానాల్లో, కేంద్ర స్థానాల్లో కానీ నీచం పట్టి ఇబ్బందులు పడుతున్న మహర్దశల్లో, తర్వాత ఉచ్చపట్టిన గ్రహాలు ముఖ్యంగా దుస్థానాలు అయ్యుండి ఎప్పుడూ కూడా ఉచ్చ ఎక్కడ పట్టాలంటే గ్రహాలు కోణ స్థానాల్లో ఉచ్చపట్టడం మంచిది, కేంద్ర స్థానాల్లో ఉచ్చపట్టడం మంచిది. కొన్ని కొన్నిసార్లు కోణ స్థానాల్లో ఉచ్చపడుతున్నా అది కష్టాన్ని ఇచ్చి మంచి ఫలితాలు ఇస్తాయి, ఖచ్చితంగా ఇస్తాయి.
కానీ కోణాల్లోనూ కేంద్రాల్లోనూ ఉచ్చపట్టడం అన్నది చాలా చాలా మంచిది. ధనయోగాల్లో ఉచ్చపట్టడం అన్నది చాలా మంచిది. 2, 11 స్థానాల్లో అక్కడ ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా ధనస్థానం పరంగా తీసుకుంటున్నప్పుడు అక్కడ ఉచ్చపట్టడం చాలా మంచిది. కాబట్టి ఎవరికైతే ఈ ఉచ్చపడుతున్న గ్రహాలు దుస్థానాలు అయ్యుండి, లేదు ఇందాక చెప్పిన మూల త్రికోణం అయ్యుండి, లగ్నము మూల త్రికోణం నుంచి దుస్థానాలు అయ్యుండి, ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను. తులా లగ్నం తీసుకోండి, మీనంలో శుక్రుడు ఉచ్చబట్టిన, ధనుర్లగ్నం తీసుకోండి, కర్కాటకంలో గురువు ఉచ్చబట్టిన, ఇలాగ మూల త్రికోణం అయ్యుండి అది నవాంశ దశాంశ చక్రాల్లో ఉన్నా సరే పరిహారాలు చేసుకోవాలి. ఇలా ఉండి దుస్థానాల్లో కనుక గ్రహాలు ఉన్నట్లయితే, ఉచ్చబట్టినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. వీళ్ళు అక్రమంగా సంపాదిస్తూ ఉంటారు డబ్బు, దానివల్ల అనారోగ్య సమస్యలు, కుటుంబంలో వీరు చేస్తున్న పాపాలు వీళ్ళ సంతానానికి కొడుతూ ఉండడం, వాళ్ళకి తెలియదు కదా, డబ్బు వ్యామోహంలో ఉంటూ ఉంటారు వాళ్ళు, కోట్లు వచ్చేస్తున్నారు అనుకుంటూ ఉంటారు, కానీ తర్వాత తరాలకు అది కొడుతూ ఉంటుంది, ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటివన్నీ తగ్గుముఖం పట్టడానికి, ఇలాంటి ఆలోచనలు ఏది సక్రమంగా సంపాదించుకోవాలి అనే ఆలోచనలు రావడానికి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారం ఇది. ఇది చేసుకోవాలి. ఏం చేసుకోవాలంటే వీళ్ళు యథావిధిగా ప్రతి సోమవారం నాడు కూడా శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి 54 ప్రదక్షిణలు చెయ్యాలి. 54 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ శివాలయం దగ్గరే కూర్చుని 9 సార్లు కాలభైరవాష్టకాన్ని చదువుకోవాలి. అక్కడ కాలభైరవుడు ఉంటే కనుక కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి ఆ సోమవారం నాడు మీరు ఆవ నూనె అని దొరుకుతుంది, ఆవ నూనెతోటి 3 ఒత్తులు వేసి మట్టి ప్రమిద తీసుకోండి, ఆవ నూనె వేసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆవ నూనె దొరకట్లేదు అన్న క్రమంలో మీరు విప్ప నూనెని తీసుకోవచ్చు. సెకండ్ ఆప్షన్ విప్ప నూనె. విప్ప నూనె పోస్తారు, 3 ఒత్తులు వేస్తారు, దీపారాధన చేస్తారు. మట్టి ప్రమిదలో చెయ్యాలి, ప్రతి సోమవారం నాడు చెయ్యాలి. ఇది ఉదయం చేసినా సాయంత్రం చేసినా పర్వాలేదు. ఇలా ఎన్ని సోమవారాలు చెయ్యాలి? 16 సోమవారాలు చెయ్యాలి. ఆ రోజు ఎలాంటి మసాలాలు అవి తినకుండా ఉండేలా చూసుకోండి. ఒక పూట భోజనం, ఒక పూట పలహారం ఉండేలా చూసుకోండి. ఇంతే మీరు చేయాల్సినవి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు వాటి వల్ల వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పడతాయి. అక్కడ ఉచ్చ స్థితిలో ఉండి అక్రమంగా సంపాదిస్తున్నా సరే అవన్నీ కూడా మారి మంచి మార్గంలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. నీచ స్థితిలో ఉండి ధనానికి ఇబ్బంది పడుతున్నట్లయితే, అంటే ఇందాక చెప్పిన స్థానాలు కాకుండా వేరే స్థానాల్లో నీచం పట్టి ధనానికి ఇబ్బంది పడుతున్నట్లయితే, ముఖ్యంగా ధనస్థానంలో నీచం పట్టినట్లయితే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఇవన్నీ. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.